డ్రగ్స్ ఫ్రీ స్టేట్ గత కొన్ని నెలలుగా మన రాష్ట్రంలో ఎక్కువగా వినిపిస్తున్న పదమిది. పదం చిన్నదే అయినా ఆ లక్ష్యం చాలా పెద్దది. ఆ లక్ష్యాన్ని చేరాలంటే జనాల్లో అవగాహన, లక్ష్య సాధనలో క్రమం తప్పని ఆచరణ అత్యంత ఆవశ్యం. అందుకోసం నిరంతరం శ్రమిస్తోంది యాంటీ నార్కోటిక్స్ బ్యూరో. అందుకోసం అవసరమైన ప్రతి చిన్న అవగాహన కార్యక్రమాన్ని బలంగా వినియోగించుకుంటుంది. అందులో భాగంగానే దేశంలో హీరోలంటే యువతేనని నమ్మే సంస్థలతో జట్టు కట్టి ఓ కార్యక్రమాన్ని నిర్వహించింది. డ్రగ్స్ వాడకం వల్ల కలిగే నష్టాలపై యువతకు అవగాహన కలిగించారు. వారి సందేహాలను నివృత్తి చేశారు. యావత్ ప్రపంచానికి పెను సవాల్గా మారిన సమస్య డ్రగ్స్. ముఖ్యంగా యువత భవిష్యత్తుకు ఇది గొడ్డలిపెట్టుగా మారింది. చదువుకుని ఉద్యోగాల్లో స్థిరపడాల్సిన యువత డ్రగ్స్ కు అలవాటు పడి జీవితాలను నాశనం చేసుకుంటున్నారు. రాష్ట్రంలో కూడా దీనికి అలవాటు పడుతున్న వారి సంఖ్య పెద్ద ఎత్తున ఉంటోంది. ఈ నేపథ్యంలో యువత డ్రగ్స్ బారిన పడకుండా వారికి అవగాహన కల్పించేందుకు యాంటీ నార్కోటిక్స్ బ్యూరో హైదరాబాద్లో కీలక కార్యక్రమం నిర్వహించింది. Telangana Development Forum, Youth Force అనే రెండు స్వచ్ఛంద సంస్థలతో కలిసి చర్చ విత్ రియల్ హీరో అనే కార్యక్రమాన్ని చేపట్టారు. టీఎస్ న్యాబ్ డైరెక్టర్ సందీప్ శాండిల్య ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. గచ్చిబౌలి క్యూ సిటీలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో ఆయనతో పాటు టీఎస్ న్యాబ్ ఎస్పీ శరద్ పవార్ కూడా పాల్గొన్నారు.
ఓ యువత, ఓ యువత, ఈ దేశంలో నువ్వే మా భవిత. మాయదారి మత్తులో జారిపోతే ముప్పురా, వెలుగునిచ్చే చదువులో చీకటడుగే తప్పురా, నీ నెత్తురంతా బురద చేసే మాయ మత్తేరా. ఓ యువత, ఓ యువత, ఈ దేశంలో నువ్వే మా భవిత.
బంగారు భవిష్యత్తు ఉన్న యువత తోటివారి ఒత్తిడి వల్ల లేక ఒకసారి తీసుకుంటే ఏం జరుగుతుందిలే అనే ఆలోచనలతో డ్రగ్స్ కు చేరువవుతున్నారు. ఇలాంటి పోకడలే డ్రగ్స్ కు బానిసయ్యేలా చేస్తున్నాయని టీఎస్ న్యాబ్ డైరెక్టర్ సందీప్ శాండిల్య ఆందోళన వ్యక్తం చేశారు. దీనికి సంబంధించి గతంలో తాను చూసిన పలు అనుభవాలను ఆయన యువతకు వివరించారు. ఎట్టి పరిస్థితుల్లోనూ దాని బారిన పడవద్దని హితవు పలికారు. ఇందుకు ఎలాంటి జీవన విధానం పాటించాలో వివరించారు.
If you take drugs, is something like dependence. If you start taking drugs, without the drug, you cannot do your daily routine. You become dependent on the drug. Any drug. You become dependent. అప్పుడు You will not attend the class. Anuko, suppose I am a drug addict, okay. I am sitting in this, my wife comes, gives me a sanchi and gives me 100 rupees. Go and get vegetables. If I have not taken the drug, what happens is I will not be able to get up and go the vegetable. Go to the కూరగాయలు తీసుకురావాలి అంటే వీల్లేదు. I'm dependent on the drug. నాకు డ్రగ్ దొరికితే మాత్రం నేనే కూరగాయలు మార్కెట్కు పోయి కూరగాయలు తెస్తాము, లేకపోతే లేదు.
కౌమార యవ్వన దశలో ఉన్న వారే ఎక్కువగా డ్రగ్స్ కు అలవాటు పడుతున్నారని, టీఎస్ న్యాబ్లో రోజుకు సగటున 10 కేసులు నమోదవుతున్నాయని పోలీసులు తెలిపారు. అసలు ఇలాంటి స్థితి చాలా దయనీయమని వారు ఆందోళన వ్యక్తం చేశారు. తొలిసారి డ్రగ్స్ వినియోగం చేసే వారిపై కేసు నమోదు చేయమని, కౌన్సిలింగ్ ఇవ్వడం, డీ అడిక్షన్ సెంటర్ కు పంపిస్తామని వారు తెలిపారు. కానీ డ్రగ్స్ సరఫరాదారులను మాత్రం కఠినంగా శిక్షిస్తామని వెల్లడించారు. కాబట్టి ఎవరు డ్రగ్స్ తీసుకుంటున్నట్లు సమాచారం అందినా కూడా వెంటనే టోల్ ఫ్రీ నంబర్ 8712671111కి తెలియజేయాలని కోరుతున్నారు. ఎట్టి పరిస్థితుల్లోనూ డ్రగ్స్ వలకు చిక్కి జీవితాన్ని నాశనం చేసుకోవద్దని సూచిస్తున్నారు.
స్టార్టింగ్లో డ్రగ్ ఎలా అలవాటు అవుతుంది మనకు? వన్స్ ఒక్కసారి నువ్వు టేస్ట్ చేసినా, ఒక్కసారి ఆనందం కోసము, ఎక్స్పెరిమెంట్ కోసము, లేకపోతే పక్క ఫ్రెండ్ యొక్క నీకు ప్రెషర్ కోసము, లేకపోతే నీకేదైనా మానసికమైన సమస్యలు, యాంగ్జైటీ ఉండి, డిప్రెషన్ ఉండి, జాబ్ లేదనో, లేకపోతే జాబ్ పోయిందనో, చదువులో మార్కులు ఎక్కువ రావట్లేదనో, లేకపోతే ఫ్యామిలీలో అదర్ ఇష్యూస్ అనో, ఆ డిప్రెషన్ తోటి ఒక్కసారి నువ్వు డ్రగ్స్ టేస్ట్ చేస్తే నెక్స్ట్ డే అది కావాలంటది, ఆ నెక్స్ట్ డే కావాలంటది, అది అడిక్షన్గా మారిపోతుంది. ఆ మారిపోయిన తర్వాత నువ్వు చదువుకున్న చదువు, నీ జ్ఞానము, నీకున్న పరిస్థితులు అన్నీ జీరో. నువ్వు కామన్ ఒక హ్యూమన్ బీయింగ్గా ఉండవు. కాబట్టి డ్రగ్స్ గురించి తెలుసుకోవాల్సిన అవసరం ఎందుకుందంటే ఎందుకున్నది.
నల్లమందు, మత్తుమందు, ఆల్ఫాజోలం, గంజాయి, కొకైన్, MMDA వంటివి అందుబాటులో ఉన్న సమయంలో మనసు వాటిపైకి లాగుతుంది. కానీ ఆ సమయంలో మనసును కట్టడి చేసుకోవడమే యువత సాధించే తొలి విజయమని అన్నారు ఎస్పీ శరత్ సి పవార్. వాటి వల్ల కలుగుతున్న నష్టాలను సెమినార్ రూపంలో ప్రదర్శించారు. యువతలో ఇంటరాక్షన్ సమయంలో వారికి కలిగిన సందేహాలను నివృత్తి చేయడమే కాకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో వివరించారు.
మీరు అందరూ అల వైకుంఠపురం సినిమా చూసినారా? అల్లు అర్జున్ది. సో అందులో I think the greatest quote is, no చెప్పడం అన్నిటికన్నా, ఎంత పెద్దవాడైతే అంత పెద్దవాడికి నో చెప్పడం అంత కష్టమైనది. ఓకే, సో మీకు ఎవరైనా మీ క్లోజ్ ఫ్రెండ్స్ లేకపోతే మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా కూడా, if they offer you drugs, it is simple, you have to tell no. మీరు నో చెప్తే 99.99 100% of the work is done. ఇప్పుడు దాకా మీకు మూవీ చూపించినాం మనం. ఆ మూవీలో అతను చనిపోయేదాకా తీసుకెళ్ళినాడు. But where did it start? Start ఎక్కడైంది? ఎవరో ఫ్రెండ్ ఒకటి సిగరెట్ చేస్తే సిగరెట్ నుంచి స్టార్ట్ చేసి, సిగరెట్ నుంచి గాంజా, గాంజా నుంచి కొకేన్, కొకేన్ నుంచి మళ్ళీ వేరే తీసుకొని మళ్ళీ లాస్ట్కి ఇంజక్షన్లు వెళ్ళి అక్కడ దాకా చనిపోయినాడు. So it all starts with zero. So మీరు ఒకవేళ నో అని చెప్పి అక్కడే మీరు కట్ చేస్తే then you will be safe and the society also will be safe. So if anyone offers you drugs or if anyone tells you that ఒకటి కొడితే ఏం కాదు, ఒకసారి గాంజా టేస్ట్ చేయండి ఏం కాదు అంటే, first thing is you say no. Second thing is you call us on our number. మా టోల్ ఫ్రీ నంబర్ ఉన్నది. We have a website, you can get in touch with through our email also.
నిత్యం మంచి కార్యక్రమాలతో ముందుకు సాగడం ఆనందంగా ఉందని తెలంగాణ డెవలప్మెంట్ ఫోరం అధ్యక్షులు మట్టా రాజేశ్వరరెడ్డి అన్నారు. యువతతో గడపడం, వారికి డ్రగ్స్ వినియోగం, దుష్ప్రభావాల పట్ల అవగాహన కల్పించడం మంచిదని అన్నారు. వారి ప్రయోజనాలకు అవసరమైన కార్యక్రమాలు చేయాలని సంకల్పించి గత 8 ఏళ్లుగా దిగ్విజయంగా చైతన్య కార్యక్రమాలతో ముందుకు సాగుతున్నామని యూత్ ఫోర్స్ సంస్థ బాధ్యులు చెబుతున్నారు.
ఈ ప్రోగ్రాం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మీ అందరికీ తెలిసిందే, సమాజంలో మనకు ఉన్న ముఖ్య సమస్య ఏంటంటే ఇప్పుడు డ్రగ్స్ సమస్య. సో దానివల్ల అనేక జీవితాలు నాశనం అవుతా ఉన్నాయి. సో వారిని నివారించడానికి, అదేవిధంగా యువతని, అదేవిధంగా సమాజాన్ని డ్రగ్స్ నుంచి దూరంగా ఉంచడానికి ఈ యొక్క అవేర్నెస్ ప్రోగ్రామ్స్ మేము నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా ఏంటంటే గ్రామీణ ప్రాంతంలో, అదేవిధంగా సిటీస్ యూత్ కాలేజ్ వీళ్ళ స్టూడెంట్స్కి ఏమవుతుందంటే ఈ డ్రగ్స్కి తొందరగా బానిస అవుతున్నారు. సో దీనికి ఒక ముఖ్య ఉద్దేశం మేము ఏమనుకున్నామంటే వారు ఐసోలేటెడ్గా ఉండడం జరుగుతుంది. అందరూ ఏంటంటే పేరెంట్స్ కానీ స్టూడెంట్ అందరూ ఏంటంటే ఎడ్యుకేషన్ ఎడ్యుకేషన్ అనే ఒక రాపిడి వల్ల, ఒక ప్రెషర్ వల్ల, అదేవిధంగా ఇప్పుడున్న సమాజంలో ఉన్న స్ట్రెస్ వల్ల వీరు వీటికి తొందరగా బానిస అవుతూ ఉన్నారు.
చర్చా విత్ రియల్ హీరో కార్యక్రమంలో పాల్గొనడం ద్వారా చాలా మంచి అనుభవం వచ్చిందని విద్యార్థులు తెలిపారు. డ్రగ్స్ వల్ల పెడదారిన పడుతున్న యువతను దేశ భవిష్యత్తులో ఎలా ముందుకు నడిపించాలో, తాము ఎలా నడవాలో తెలిసిందని సంతోషం వ్యక్తం చేస్తున్నారు. బంగారు భవిష్యత్తును దేశ సంపద సృష్టికి అంకితం చేస్తామని అంటున్నారు.
లైక్ అనుమానం, ఎవరి మీద అనుమానం కనిపిస్తే వాళ్ళని టోల్ ఫ్రీ నెంబర్ ఇచ్చారు కదా, వాళ్ళకి కంప్లైంట్ చేయడం కానీ ఇలా ఇలా చేస్తే డ్రగ్స్ తీసుకోవడానికి భయపడతారు. ఎందుకంటే డ్రగ్స్ తీసుకున్న వాళ్ళని జైల్లో వేస్తారు కాబట్టి తెలిసిన వెంటనే.
ఈరోజు ఇక్కడ జరిగిన సెషన్ చాలా యూస్ఫుల్ అండ్ హెల్ప్ఫుల్ యంగ్స్టర్స్కి కావచ్చు లేదా సొసైటీలో ఉన్న ప్రతి ఒక్కరికి. Because drugs అనేవి చాలా అంటే చాలా బ్యాడ్ ఇంపాక్ట్ ఉంది సొసైటీ మీద. ఐదర్ హెల్త్ ఇష్యూస్ రావచ్చు, ఇల్లీగల్ యాక్టివిటీస్ జరగచ్చు, చాలా అంటే చాలా జరుగుతున్నాయి. సో వాటి మీద మాకంటూ ఒక ఐడియా, అవగాహన ఇవన్నీ వచ్చాయి. సో వాటిని ఎలా స్టాప్ చేయగలుగుతాము, వాటి నుంచి ఎలా దూరం అవ్వగలుగుతాము, లేదా అవి యూజ్ చేసే వాళ్ళని ఎలా ఐడెంటిఫై చేయొచ్చు, దాని నుంచి ప్రిటెండ్ అవ్వడానికి ఎలా ఏం చేయొచ్చు, ఎలా దానికి కేర్ తీసుకోవచ్చు అంటే చాలా తెలుసు. అంటే ఎలాంటి టైప్స్ ఉన్నాయి, ఒక టైప్కి సంబంధించిన దానికి సంబంధించిన సిమ్టమ్స్ కావచ్చు, ఇలా చాలా డిఫరెంట్ థింగ్స్ నేర్చుకున్నాము.
యువత భవిష్యత్తుకు డ్రగ్స్ పెను సవాల్గా మారిన నేపథ్యంలో దాని వాడకం వల్ల కలిగే నష్టాల గురించి వివరిస్తూ యాంటీ నార్కోటిక్స్ బ్యూరో నిర్వహిస్తున్న అవగాహన కార్యక్రమాలపై ప్రశంసలు కురుస్తున్నాయి. రాష్ట్రాన్ని డ్రగ్స్ రహితంగా మార్చేందుకు రాబోయే రోజుల్లో ఇలాంటివి మరిన్ని కార్యక్రమాలను నిర్వహిస్తామని పోలీస్ అధికారులు తెలిపారు.